Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ magic Raja.
RG2 area SC ST employees welfare association ఆధ్వర్యంలో 18 క్లైన్ కాలనీ ambedkar విగ్రహం వద్ద సోమవారం గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అసోసియేషన్ ఉపాధ్యక్షులు శనిగరపు పోచయ్య త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం అతిథిగా హాజరైన ఆల్ ఇండియా ambedkar యువజన సంఘం పెద్దపల్లి జిల్లా co convener, Singareni SC ST employees welfare association RG3 area ఉపాధ్యక్షులు ఆకునూరి బాలంకూస్ మాట్లాడుతూ, దేశంలో ambedkarతో పాటు ఎంతో మంది త్యాగదనుల పోరాట ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవం అన్నారు. భారత రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలైన 1950 జనవరి 26 నుండి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. మహనీయుల ఆశయ సాధనకు, అణగారిన వర్గాల ప్రజా చైతన్యం కోసం విద్యావంతులు, ఉద్యోగస్తులు నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు కందుకూరి రాజరత్నం, రామగిరి మండల ఎంఈఓ కుమరయ్య, నాయకులు సాయికృష్ణ, Gudisela Mohan, Ravi, Akunuri Praneeth, Sadashiva foundation general secretary Lingamurthy, Bokkala Srinivas, ఆశాలు, గూడెం స్వామి, రమ్య, ఝాన్సీ రాణి, మాయావతి, ప్రత్యూష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 18 కాలనీలో ambedkar విగ్రహం వద్ద republicday సెలబ్రేషన్కి విచ్చేసినటువంటి చిన్నారులకు, మన ఎంఈఓ కుమరయ్య సార్కి, మన రాజరత్నం అన్న గారికి, అదేవిధంగా RG2 vice ప్రెసిడెంట్ పోషన్నకు మరియు రవన్నకు, మన అందరికీ పేరు పేరున మరొక్కసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
సెకండ్ పడతలేవు, సెకండ్ పడతలేవు.
Happy republicday. ఈ రోజు మనం మన భారతదేశ వ్యాప్తంగా పూర్తి స్వాతంత్రం పొందినటువంటి రోజు. మనకు భారతదేశానికి ఎందరో మహనీయులు, విప్లవకారులు, మన మహాత్మా గాంధీ, ambedkar గారు, నెహ్రూ, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్ ఎంతోమంది పోరాటాలు చేసి, యుద్ధం చేసి మన భారతదేశం నుండి ఆంగ్లేయులను పారదోలి మన దేశానికి 15 తారీఖు ఆగస్టు 1947న మనము స్వాతంత్రం తెచ్చుకున్నాము. అటు స్వాతంత్రాన్ని మనం చాలా మనం 15th ఆగస్టున సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా అప్పటికి 15th ఆగస్టున మనకు పూర్తి స్వాతంత్రం రాలేదు. మనకు 26 తారీఖు 1 1950న మనకు పూర్తి స్వాతంత్రం అంటే republicday.
మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఏంటిది అంటే, ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనము ఆంగ్లేయుల పాలనలో ఉన్నాం. మన పాలన కావాలంటే మనము కాన్స్టిట్యూషన్ రచించుకోవాలి. ఆ రాజ్యాంగం రచించడానికి మన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మనకు మన రాజ్యాంగ ముసాయిదా కమిటీని మన రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసింది. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగ ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ ambedkar గారు మరి చైర్మన్. అందులో 7 సభ్యులను నియమిస్తే ఏడుగురు సభ్యులలో ఈ రాసే క్రమంలోనే ఒకతను చనిపోయిండు, ఒకరు అమెరికా నుండే, ఒకతనేమో అంటే వివిధ అంటే మన ఢిల్లీకి దూర ప్రాంతాల్లో ఉంటే ఈ రాజ్యాంగాన్ని రచించేటటువంటి పరిస్థితి ఏంటంటే ambedkar గారి భుజాల మీదనే పడ్డది. ambedkar గారు అంతకుముందే చదివినటువంటి ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను మన భారతదేశానికి అనుకూలంగా చాలా పకడ్బందీ ఆలోచన ముందు చూపుతోటి మన ఉన్నటువంటి జనాలకే కాకుండా పశువులకు, పక్షులకు, అన్ని సంస్థలకు ఏదైనా మనం ఎవరన్నా ముట్టుకున్నట్లయితే అమ్మాయిలకు ప్రతి ఒక్క వాళ్ళకు చాలా గట్టిని రాజ్యాంగంలో పొందుపరిచిండు. చివరికి అందరూ సమానంగా బతకాలన్నటువంటి ఉద్దేశంతో 340 ఆర్టికల్ ప్రకారం బీసీ వాళ్ళకు, పేదవాళ్లకు రిజర్వేషన్ ఇవ్వాలని, 341 ప్రకారం ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వాళ్లకు, 342 ప్రకారం ఎస్టీ వాళ్లకు కూడా రిజర్వేషన్ ఆర్థికంగా లేని వాళ్ళకి ఇచ్చినట్లయితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సమానంగా బతకాలని, అదేవిధంగా మన ఆ తర్వాత కాలంలో ambedkar గారు అమ్మాయిలు అంటే మహిళలకు మగవాళ్ళతోటి సమాన హక్కులు స్వేచ్ఛలు లేకుండే అటువంటి అప్పుడు మన హిందూ కోడ్ బిల్లు అతను మన భారతదేశానికి న్యాయశాఖ మంత్రి ఉన్నప్పుడు న్యాయశాఖ మంత్రిగా ఉండి హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టిండు. అంటే మగవాళ్ళతోటి సమానమైనటువంటి హక్కులు మహిళలకు కూడా ఉండాలి. మరి పరిపాలనలో కూడా విద్యలో, తర్వాత ఉద్యోగాలలో, తర్వాత పరిపాలనలో ఈ అటువంటి అవకాశం ఇచ్చిండు. అటువంటి మహానుభావుడు మన భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ambedkar గారిని చాలా అధ్యక్ష మనం పొగుడుతున్నాయి. తర్వాత ఆదర్శంగా తీసుకొని వివిధ యూనివర్సిటీల్లో కూడా ambedkar గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు పరుస్తున్నారు. అయితే మనం ఈరోజు republicday జరుపుకోవడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉన్నది. మనకు ambedkar గారు రాసినటువంటి రాజ్యాంగం మనకు 26 తారీఖు నవంబర్ 1949నే మొత్తం తయారు చేసి అందరు రాజ్యాంగ సభ్యులు ఆమోదించిన తర్వాత 26 తారీఖు జనవరి 1950లో జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందే మన భారతీయులు ఏం చేశారంటే 26 తారీఖు జనవరి 1930లోనే మనం ఏం చేశారంటే స్వతంత్ర భారతదేశంగా ప్రకటించుకున్నారు. వాళ్ళు ఇచ్చేదేంది మనమే అని మన భారతదేశంలో ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ ముందు తరం వాళ్ళు మన 26 తారీఖు జనవరి 1930నే చేశారు. కాబట్టి మన భారతదేశానికి ఇప్పుడు మనం జరుపుకుంటున్నటువంటి 26 తారీఖు 1950లో మనకు ఈ రాజ్యాంగం అమలవుతున్నది. మన 26 తారీఖు నవంబర్ 1949లో ఆమోదము పొందినప్పుడు కూడా రాజ్యాంగం అమలవుతున్నది మాత్రము 26 తారీఖు జనవరి 1950 నుండి. అప్పటి నుండి అంటే మన దేశానికి కావలసినటువంటి పూర్తి స్వాతంత్రం పొందినటువంటి రోజు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిన్నారులకు, అమ్మాయిలకు, మరి మన గౌరవనీయులు ఎంఈఓ రామగిరి మండల ఎంఈఓ కుమరయ్య సార్కి, మరి అందరికీ రాజరత్నం అన్న గారికి, అందరికీ పేరు పేరు కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి హ్యాపీ republicday. మీ అందరికీ గణతంత్ర 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై భీమ్.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.